హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చందమామ బిస్కెట్లు. ఇవి చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. చిన్నప్పుడే కాదండి, ఇప్పుడు పెద్ద పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు చాలా ఇష్టపడి తినే బిస్కెట్స్ ఇవి. ఇవి మ్యాక్సిమం బేకరీలోనే తీసుకుంటాము, ఇంట్లో మ్యాక్సిమం ప్రిపేర్ చేయము. ఇంట్లో చేయడానికి బయటే కొంటాము. ఇవి ఎలా చేసుకోవాలో ఇంట్లో ఈజీగా చేసుకునే పద్ధతి నేను చూపిస్తాను. ఒక పావు ఒక పావు కప్పు షుగర్ తీసుకున్నామండి. అంటే ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు షుగర్ తీసుకున్నాము. అరకప్పు అది పావు కప్పు షుగర్ని మిక్సీ చేసుకొని పొడి కింద చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. అలాగే అరకప్పు నెయ్యి తీసుకున్నానండి. ఈ రెండు కలిపి మిక్స్ చేద్దాము. బాగా కలిసే వరకు, చాలా స్మూత్గా అయ్యే వరకు కూడా బాగా కలు కలుపుదామండి. ఇది గోధుమ పిండితో కాకుండా అందరూ మైదా పిండితో చేస్తారు. బేకరీస్లో కూడా మనకు మైదా పిండితోటే దొరుకుతాయి. కాబట్టి మైదా పిండి ఏంటంటే మనం అవాయిడ్ చేయాలి కాబట్టి గోధుమ పిండితో చేసుకుంటున్నాము. చూసారే, ఇలాగా ఈ ఏదైతే నెయ్యి షుగర్ ఉందో ఇలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం జల్లించుకొని క్లీన్గా పెట్టుకున్న గోధుమ పిండిని మనం ఇప్పుడు వేసుకున్నాము. కొంచెం సాల్ట్ అండి, ఎక్కువ వేసుకోవద్దు, చిన్నగా ఒక పించ్ సాల్ట్ వేసుకున్నాము. అలాగే ఒక అర టీ స్పూన్ సోడా వేసుకున్నామండి, తినే సోడా వేసుకొని ఇప్పుడు మనం కలుపుకుందాము. మొత్తం చేతితోటి కలుపుకుందాము, స్పూన్తో అవ్వదు. ఇప్పుడు కలుపుకున్నప్పుడు కొంచెం మనకి సరిపోకపోతే, ఏదైతే నెయ్యి వేసుకున్నామో అది సరిపోకపోతే ఇంకో రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. వేసుకొని ఇలాగా కరెక్ట్గా ఇలా వచ్చే వరకు మనం కలుపుకోవాలి. చాలా స్మూత్గా ఉండాలండి పిండి. అలా చూసారా, ఇలా టచ్ చేస్తే అలా మెత్తగా లోపలికి వెళ్ళిపోయేటట్టు ఉండాలి. ఇలా మనం కలుపుకొని ఏంటంటే ఒక ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం, టెన్ మినిట్స్ అండి. చూసారా, ఇలాగా పక్క ఇలా సగం చేస్తే కనుక కరెక్ట్గా లోపల ఇలా ఉండాలి. ఇలా వచ్చేటట్టు మనం కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకున్నామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. మొత్తం ఏంటంటే సాల్ట్ బాగా హీట్ అవ్వాలి. సాల్ట్ హీట్ అయ్యి సాల్ట్ వేసుకుని ఇప్పుడు దానిపైన మూత పెట్టుకుందామండి. కొంచెం దాన్ని ఏదైతే మనం బౌల్ పెట్టుకున్నామో దానికి సరిపడా మూత పెట్టుకుందాము. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయింది, సాల్ట్ వేడెక్కుతుందండి. ఇప్పుడు మనం ఏదైతే పిండి కలుపుకున్నామో ఆ ముద్దని ఇలా పక్కన కలుపుకుంటూ చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలండి నీట్గా. మనకి చేత్తో అవ్వట్లేదంటే మనం అప్పడాల కర్రతో కూడా చే చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు. కానీ మ్యాక్సిమం చేత్తో అయిపోతుందండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఏదైతే గాజు గ్లాస్ ఉంటుంది కదా, గాజు గ్లాస్తో మనం చూసారా ఇలా అప్పడాల కర్రతో పెట్టుకున్నాము. కొంచెం మందంగా ఉండాలండి, మరీ పల్చగా చేసుకోకూడదు. ఒక అర ఇంచు అన్నా ఉండాలి, ఎందుకంటే బిస్కెట్లు కొంచెం లావుగా ఉండాలి కదా, పల్చగా అయితే బాగుండదు. కాబట్టి అలా చుట్టూ చూసుకొని కొంచెం దలసరిగానే మనం ఇలాగ సబ్ చపాతీ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా ఎడ్జెస్ ఉండాలి, కనిపించాలి మనకి. ఇప్పుడు మనం ఒక గాజు గ్లాస్ తీసుకొని కట్ చేసుకోవాలండి. గాజు గ్లాస్ ఏంటంటే మనకి లోపల ఏ సైజు కట్ చేస్తున్నాం అనేది మనకి కనిపిస్తుంది. గాజు గ్లాస్ లేకపోతే స్టీల్ గ్లాస్ కానీ కప్పు కానీ మీకు ఏదైతే అనుకూలంగా ఈ షేప్లో వస్తాయి అనుకున్నప్పుడు మనం తీసుకొని కట్ చేసుకోవచ్చు. గాజు గ్లాసే ఉండాలని ఏం లేదు. చూసారా ఎంత కరెక్ట్గా చక్కగా బిస్కెట్స్ మంచిగా వస్తున్నాయండి. ఇలా చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిగిలిన పిండి ఉంది కదా, ఇప్పుడు కట్ చేసింది, ఇది కూడా మళ్ళీ కలిపేసుకొని ఇలా కలుపుకొని చక్కగా మళ్ళీ చపాతీలాగా చేసుకుందాము దలసరిగాను. చూసారా ఇలా చేసుకుందాము. చాలా ఈజీ అండి ఇలా చేయడం, చాలా ఈజీ సింపుల్. ఒక ఇలా చేసుకొని మళ్ళీ మనం కట్ చేసుకుందాము. చూసారా ఇలాగా గాజు గ్లాస్తో కట్ చేసేసుకుందాము. చాలా బాగుంటాయండి, తింటే వదిలిపెట్టరు. పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. అలాగే పెద్దవాళ్ళకి కూడా చాయ్ టైంలో మనం మధ్యాహ్నం టీ తాగేటప్పుడు చక్కగా తిని టీ తీసుకుంటే చాలా బాగుంటుంది. మంచి రెసిపీ అండి, మీరు ట్రై చేయండి. కంపల్సరీ ట్రై చేసి మీరు ఎలా ఉందో, మీకు ఎలా వచ్చినాయో బిస్కెట్స్ నాకు చెప్పండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కంపల్సరీ లైక్ చేస్తే ఇది ఈ వీడియో అనేది చాలామందికి వెళ్తుంది, అందరూ చూస్తారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలా బిస్కెట్లు చేసి మనం వన్ బై వన్ పక్కన పెట్టేసుకుందాము. చూసారు ఎంత బాగా వస్తున్నాయో, నోరూరించే బిస్కెట్లు రెడీ అవుతున్నాయండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. వదిలిపెట్టకుండా తినేస్తారండి. ట్రై చేయండి ఇలాగా. మళ్ళీ ఇది కూడా మనం మళ్ళీ చేసేసుకోవచ్చు. చూసారా, అలా చేసేసుకొని ఏది వేస్ట్ అవ్వదండి ఇందులో బిస్కెట్స్లో. మనకి చక్కగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకుందాం.
ఇప్పుడు చూసారా, సాల్ట్ కూడా వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్ పెట్టుకుందాము, స్టీల్ గిన్నె. స్టీల్ గిన్నె అన్న పెట్టుకోవచ్చు, లేకపోతే డైనింగ్ టేబుల్ మీద స్టాండ్ ఉంటుంది కదా, సామాన్లు పెట్టి మనం రైస్ అది హీట్ రైస్ పెట్టుకునే స్టాండు అదన్నా పెట్టుకోవచ్చు. మీకు అనుకూలంగా ఇది స్టే ఇలాగే బౌల్ పెట్టుకోండి. బౌల్ పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి రాద్దామండి. ఇలా ప్లేట్ లేని వాళ్ళు దలసరి ప్లేట్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ అది లేకపోతే కనుక మనం ఏదైతే అన్నం తినే రైస్ కొంచెం ఉంటుంది కదా, ఆ ప్లేట్లో అన్నం తినే ప్లేట్లో నెయ్యి రాసి స్టీల్ ప్లేట్లో కూడా మనం పెట్టుకోవచ్చు. ఏం మాడవండి, మంచిగా వస్తుంది. స్టీల్ ప్లేట్ కూడా మార మాడదు, ఎందుకంటే ఆవిరి మీద ఉడుకుతుంది కదా, కాబట్టి బాగా బాగా వస్తాయి. ఇలా నెయ్యి మొత్తం ప్లేట్కి రాసుకుందాము. ఇప్పుడు మనం ఏదైతే బిస్కెట్స్ చేసుకుని పెట్టుకున్నామో అవి ప్లేట్కి మొత్తం పెట్టుకుందామండి. చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా, చూస్తుంటేనే భలే ఉన్నాయండి. నాకే అనిపిస్తుంది చక్కగా బాగా వచ్చినాయి, సైజ్ కంటే కరెక్ట్గా వచ్చినాయండి బిస్కెట్స్. మనకంటూ చేయలేనిది ఏది ఉండదు. చక్కగా ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటాము, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఫైవ్ ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఉడకడమే ప్రాసెస్ అండి ఇది. ఎందుకంటే సిమ్లో పెట్టుకొని మనం ఆవిరిలో ఉడికిస్తున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది అంతే, లేకపోతే ఇది పెద్ద పని ఏం కాదు. ఇప్పుడు ఏదైతే బౌల్ పెట్టుకున్నాం బౌల్ మీద ప్లేట్ పెట్టుకొని మనం మూత పెట్టుకుందాము.
చాలా సింపుల్ అండి చేయడం. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకుని మ్యాక్సిమం ఒక twenty five minutes to half an hour ఉడకబెట్టుకుందాము. ఏంటంటే బయటికి గాలి రాకుండా కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలి మీరు. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యిందండి. చూస్తున్నాను, ఇంకా అవ్వాలి, అవ్వలేదు, ఇంకా కొంచెం అవ్వాలి కాబట్టి ఇంకొక టెన్ మినిట్స్ పడుతుంది. మళ్ళీ ఒకసారి చూద్దాము, మూత పెట్టేసుకుందాము. చూద్దామండి, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, మంచి కలర్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. అయిపోయినాయి, ఇంకా దించేయచ్చు మనం, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూసారా, కరెక్ట్గా ఉడికిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది మనకి. అదే మైదా పిండితో అయితే తెల్లగా ఉంటాయండి బిస్కెట్స్. ఇవి మనం గోధుమ పిండి కాబట్టి కొంచెం కలర్లో ఉన్నాయి. చాలా బాగా అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాము. చల్లారింది. ఇప్పుడు మనం ఏదైతే సర్వింగ్ ప్లేట్ ఉందో ఆ ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూసారా ఎంత బాగున్నాయో, నోట్లో పెడితే అలా కరిగిపోతాయండి. చాలా స్మూత్గా ఉన్నాయి, ఇలాంటి ఇరిగిపోయేటట్టు ఉన్నాయి. చాలా బాగున్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూసి కరెక్ట్ కంపల్సరీ చెయ్యండి. చేస్తే మీరే చెప్తారు చాలా బాగున్నాయని. నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసిన వాళ్ళంతా లైక్ చేయండి ప్లీజ్. నా వీడియో చాలామందికి వెళ్తుంది, పదే పదే చెప్తున్నాను, అందుకే ఎవరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చూసారా ఎంత బాగున్నాయో. మంచిగా సర్వ్ చేసుకొని పిల్లలు అస్సలు ఒక్క రెండు నిమిషాలు ఉంచరండి, ఇలా పెట్టగానే అలా తినేస్తారు. ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. కమ్మటి రుచికరమైన నోట్లో పెడితే కరిగిపోయే చందమామ బిస్కెట్లు రెడీ అండి. చూసారా, తినేద్దాం, ఇంకా ఆగలేకపోతున్నాను నేను కూడా. చూడగానే తినేయాలనిపిస్తుంది నాకు కూడా. ఎంత బాగా వచ్చినాయి, కరెక్ట్ సైజులో వచ్చినాయండి. ఈ మాత్రం లెంత్ ఉండాలి. చూస్తారు ఇలా అనగానే విరిగిపోతున్నాయి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. అదిగోండి, నోట్లో పెడితే అలా కరిగిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you అండి.